రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కుర్చీకి సొంత పార్టీ నేతలే ఎసరు పెడుతున్నారని, త్వరలోనే రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి దించేస్తారని హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి మాట్లాడిన ఓ కాల్ రికార్డు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. రేవంత్ ను సీఎం పీఠం నుంచి దించడానికి సొంత పార్టీలోని కొందరు నేతలు సీరియస్ గా వర్కౌట్ చేస్తున్నట్లుగా కాల్ రికార్డు ఉంది. వారికి బీఆర్ఎస్ నేతలే మద్దతు ఇస్తున్నారని శానంపూడి.
రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడదాం, ఎయిట్ కల్లా రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయినా ఢిల్లీకి. పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది, నువ్వే పోటీ చేయాలా, ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం, ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది, దానికోసం మీరు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు వెనక్కి పోతే పార్టీ పరువు పోద్ది స్టేట్ వైడ్, అందుకని నువ్వు కండ వేసుకోవాలని చెప్పిన. అయితే లేదు సార్, నాకు మా వాళ్ళతో మాట్లాడుకొని వస్తా అని చెప్పిన. కానీ అప్పటికే వెంకట్రావు గారు, ఆ సీతారామయ్య గారు అందరూ ఆడు ఉండటం, లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు, కష్టమవుతుంది, ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక ప్రకటించాల్సి వస్తుందన్నారు. మీకు తెలుసు సరే బీజేపీ ఇప్పుడు ఉందా లేదా, చాలా మంది భయం ఏంటంటే అన్న ఇప్పుడు బీజేపీ లేదు ఈడ అన్నారు. మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏందో, ఒక్క సర్పంచ్ లేడు మన హుజూర్ నగర్ లో. కానీ మనం వచ్చి నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం, పిఏసీఎస్ పదిహేడు గెలిపించుకున్నాం, ఎంపీపీలు గెలిచినాం, జెడ్పీటీసీలు గెలిచినాం, అన్ని వరుసకు వచ్చినాం. కానీ నేను ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా యూత్కి ఏమైనా చేద్దాం అనుకున్నా, దాంట్లో కొద్దిగా ఫెయిల్ అయినా. ఎందుకంటే పొద్దు ఊపులు లేచిన దగ్గర నుంచి పెళ్లిళ్ళు, పేరెంటాలు, చావులు, ఉరుకులు ఉరుకులు ఉరుకులు, ఏది పని చేసే లేకుండా అయిపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయంతో మనం యువతకి చేయలేస్తాం, ఉద్యోగ కల్పన స్కిల్ సెంటర్స్ పెట్టేయలేస్తాం, ఉద్యోగ కల్పన కోసం చేయలేస్తాం. దాంతో పాటు మనం అధికారం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే, మీ అందరికీ తెలుసు, ఇవాళ రామాలయం అయిపోయింది, మోడీ గారి ప్రభావం అయిపోయింది, దేశం దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగా వస్తా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ల చరిత్రలో ఎవరు ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడు. ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు, రంజిత్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు. ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏంటి అని. రేపు మళ్ళా రేవంత్ రెడ్డిని దింపాలా, అది చేయాలి ఇది చేయాలని కొంతమంది కాంగ్రెస్ అనుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మళ్ళా మన వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు. దీని లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళా మనమే ఆగం కావచ్చు. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఏమంటే ఉంటారు అనుకునే, నేను ఒక్కని పోయి ఏం చేస్తా దాంట్లోకి, నేను ఒక్కని పోయినా ఏముంటది, మీరందరూ ఖచ్చితంగా నా వెంట ఉంటారు.
చేస్తారు అనుకుని ఒకటి రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడదాం, ఎయిట్ కల్లా రమ్మని చెప్తే నేను
కాగా ఈ కాల్ రికార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తారన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితమే మా ప్రభుత్వాన్ని కూల్చేస్తే మానవ బాంబులం అవుతామని రేవంత్ రెడ్డి బహిరంగ సభలోనే బీఆర్ఎస్ ను ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే విషయాన్ని పక్కన పెడితే రేవంత్ రెడ్డిని సీఎం కుర్చీ నుంచి దించేందుకు సొంత పార్టీలోనే కుట్రలు జరుగుతున్నాయన్న ఈ ఆడియో రికార్డుతో ఆ పార్టీలో అలజడి నెలకొంది. రైట్, ఇక ఈ ఆడియో రికార్డుకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్ర మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు.
సో పవన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొన్నటికి వంద రోజులు పూర్తయిన నేపథ్యంలో ఈ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుంది, కొత్త ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రతి ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన నేతలందరూ కూడా బహిరంగ సంఘ బహిరంగ సభలోనే అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యాన్ని అయితే మనం చూసాము. దీనిపైన పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. నిన్న కరీంనగర్లో జరిగినటువంటి సభలో కూడా మెద కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి బోయినపల్లి వినోద్ కూడా త్వరలోనే మన ప్రభుత్వం రాబోతుంది, ఆన్ వీల్ ప్రభుత్వం రాబోతుందని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్స్ అయితే చాలా హాట్గా ఉన్నాయి. అయితే ఈ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నటువంటి పార్టీ నేతలు చెప్తుండడం అనేది ఒక రాజకీయపరమైన ఎత్తుగడగా చెప్పొచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీలో శాసనసభ్యుడిగా పనిచేసి మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయినటువంటి శానంపూడి సైదిరెడ్డి నిన్న బీ బీజేపీలో చేరడం, బీజేపీ నుంచి నల్గొండ నల్గొండ జిల్లాకు సంబంధించిన నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఆయన కార్యకర్తలకు సంబంధించి ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో ఆ సందేశంలో ప్రధానంగా త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, అంటే సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించబోతున్నారు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాజకీయంగా పెను సంచలనం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు కాంగ్రెస్ పార్టీలోను ఇటు ప్రభుత్వంలోను అసలు ఈ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి, ఈ వ్యాఖ్యలకు కారణం ఏంటి అన్నటువంటి అంశాలపైన చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అసలు ప్రభుత్వమే ఉండదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తే త్వరలోనే కొత్త ప్రభుత్వం రాబోతుందని చెప్పి చెప్తే ఈ శానంపూడి సైదిరెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఉన్న ప్రభుత్వంలోనే రేవంత్ రెడ్డిని దించి కొత్త వ్యక్తి వస్తారనేటువంటి అంశం చాలా కీలకంగా మారింది. అసలు నిజంగా ఈ యొక్క పరిస్థితులు ఉన్నాయా? ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సొంత పార్టీలోనే కాంగ్రెస్ పార్టీలోనే రేవంత్ రెడ్డి వ్యతిరేక వర్గం ఏమైనా బీఆర్ఎస్ తో జతకట్టి ఏ ఆయన అవిశ్వాసం పెట్టామని దించేటువంటి ఆలోచన చేస్తుందా అనేటువంటి అంశం కూడా ప్రధాన చర్చ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది రాజకీయంగా ఒక దుమారం రేపుతున్నటువంటి అంశం. ఇది కేవలం అంటే స్ట్రాటజీ స్ట్రాటజికల్ గా కేవలం కార్యకర్తలను సంతృప్తి పరిచేందుకే తాను బీజేపీకి ఎందుకు పోయాను అని చెప్పి చెప్పడం కోసమే, వాళ్ళు సంతృప్తి పరచడం కోసమే చేశాడా, లేదు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి పరిణామాలు ఏమైనా అంతర్గతంగా జరుగుతున్నాయనే అంశం కూడా ఈ రోజు ప్రభుత్వ వర్గాల నుంచి కూడా నిఘా వర్గాల నుంచి కూడా ప్రభుత్వం సమాచారం సేకరించేటువంటి పనిలో పడింది. దీనికి సంబంధించి శానంపూడి సైదిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అనుకోకుండా తను బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరాను, మీ అందరినీ తీసుకుపోకుండా చేరానని చెప్పేసి ఏదైతే చెప్తున్నాడో అది వాళ్ళందరినీ సంతృప్తి పరిచేందుకు కాంగ్రెస్కి ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి అంశాన్ని డైవర్ట్ చేయడం కోసం, వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం మాత్రం ఇటువంటి వ్యాఖ్యలు చేశారా, లేదు నిజంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో కలిసి బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి ప్రతిసారి కూడా త్వరలోనే కొత్త ప్రభుత్వం వస్తుంది, మన రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయని చెప్తున్నటువంటి మాటలు నిజంగానే అంతర్గతంగా ఏదైనా రాజకీయపరమైనటువంటి కుట్ర జరుగుతుందా అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చర్చ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్ రాజు, మనం చూస్తున్న ఇప్పుడు ఇప్పుడు సైదిరెడ్డి సైదిరెడ్డి ఆడియో కాల్లో చూసినట్టు కొందరు కాంగ్రెస్ నేతలే సీఎం రేవంత్ రెడ్డిని ఆ పదవి నుంచి దించడానికి ట్రై చేస్తున్నారని చూస్తున్నాం. అలాగే దానికి బీఆర్ఎస్ నేతలు సపోర్ట్ చేస్తున్నారని చూస్తున్నాం. అయితే కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి కూడా మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే మానవ బాంబులు అవుతామంటూ హెచ్చరిస్తున్నారు. అయితే ఇలాంటి అంటే పడగొట్టే చర్యలకు సంబంధించిన సమాచారం ముందుగానే రేవంత్ రెడ్డికి అందిందనుకోవచ్చా? అంటే దాన్ని ఉద్దేశంగానే రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోవచ్చా?
సో పవన్, ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడితే మీ అంత చూస్తామనడం ఒకటి. అసలు కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది కానీ రేవంత్ రెడ్డి మాత్రమే ముఖ్యమంత్రి దించుతాడనేది రెండో విషయం.
Yes yes
so ఇక్కడ శానంపూడి సైదిరెడ్డి చేసిన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మారుస్తారు, విత్ ఇన్ the Congress లో ఇంకో లీడర్ ముఖ్యమంత్రి అవుతాడనేది దాని ప్రధాన ఉద్దేశం. సో ఇది ఇది మనకు చాలా కీలకమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రభుత్వాన్ని కూల్చడం అనేది రాజకీయ పరంగా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకున్నా, లేదంటే ఇతర పార్టీల ఎమ్మెల్యేలని జంపింగ్ చేపించి నిర్ణయం తీసుకోవడానికి ఒక రాజకీయపరమైన చర్చ, అది బహిరంగంగా జరగాల్సిందటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలో అవిశ్వాసం పెట్టాలి. అవిశ్వాసం పెట్టే సందర్భంగా ఎవరికి వారు వారి వాళ్ళ బలాన్ని పెంచుకునేందుకు తీసుకునేందుకు కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా ఉంటాయి. కానీ విత్ ఇన్ the Congress లోనే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలకు సంబంధించి అంటే ముఖ్యమంత్రి ఎంపిక, సిఎల్పి నాయకుడు ఎంపిక సందర్భంలోనే రాహుల్ గాంధీ వాళ్ళందరి సమక్షంలోనే రేవంత్ రెడ్డిని ప్రధానంగా ఐలా హోటల్లో జరిగిన సమావేశంలోనే దాదాపు అరవై నాలుగు మందిలో అంటే ఒక అరవై ఐదు మందికి సంబంధించి ఒకటి సిపిఐకి సంబంధించి ఎమ్మెల్యే, మిగతా అరవై నాలుగు మందిలో దాదాపు నలభై ఆరు మంది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని అంగీకరించారు. ఒక పన్న ఎనిమిది మంది అధిష్టానం ఎవరు చెప్తే వాళ్ళకని చెప్పేసి కూడా ఆ ఓకే అన్నారు. అంటే నలభై ఆరు ప్లస్ ఎనిమిది, ఆ తర్వాత మిగిలినటువంటి ఒక ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరిద్దరు మాత్రమే, ఒకరు పలానా వాళ్ళు కావాలి, వేరే వాళ్ళు కావాలని చెప్పేసి కోరారు. కాబట్టి మెజార్టీగా దాదాపు నలభై ఆరు మంది ప్లస్ ఎనిమిది మంది అధిష్టానం ఏది చెప్తే అన్నప్పుడు రేవంత్ రెడ్డి మాత్రమే అక్కడ కనిపించినటువంటి అభ్యర్థి. సో అటువంటి రేవంత్ రెడ్డిని అధిష్టానమే నేరుగా అంటే ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకొని సిఎల్పి సమావేశంలో నిర్ణయం చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించి ఆ ప్రమాణ స్వీకారానికి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఖర్గే లాంటి నాయకులతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఆహ్వానించి బహిరంగంగా అంత పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత దాదాపు వంద రోజులు కూడా కాలేదు, ప్రతిపక్ష పార్టీ మాట్లాడినట్టుగానే విత్ ఇన్ the Congress పార్టీలోనే ఒక కుట్ర జరుగుతోంది. ఆయన పైన అసంతృప్తి అసంతృప్తివాదులు, వ్యతిరేకవాదులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ సహకారం తీసుకొని బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నారు. సో ఈ శాసనసభ్యుల సహకారం తీసుకొని ఆ కొత్త కాంగ్రెస్ పార్టీ లీడర్ని, అంటే కాంగ్రెస్ లోనే వేరే లీడర్ని ముఖ్యమంత్రిగా చేసేటువంటి కుట్ర జరుగుతుందనేది ఈ యొక్క వ్యాఖ్యల ఉద్దేశం. సో ముందుగా అనుకున్నట్టు బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి లెక్క ప్రకారం కాంగ్రెస్ ఉండదు, త్వరలోనే బీఆర్ఎస్ వస్తుంది అంటే బీజేపీ సహకారంతో వస్తుందా, కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేని వాళ్ళు కొంతమందిని పార్టీలోకి మార్చుకొని తీసుకొచ్చుకుంటారు అనేది ఒక రాజకీయపరమైనటువంటి ప్రక్రియ, దానికి సంబంధించినటువంటి ఏ జరిగినా ఓపెన్ గా జరగాల్సింది. కానీ కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీ నేతనే దించి ఇంకో కాంగ్రెస్ పార్టీ అంటే పాత కాంగ్రెస్ సంస్కృతి, రాజశేఖర రెడ్డి కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ సంస్కృతి మళ్ళీ తీసుకురాబోతున్నారన్నటువంటి వ్యాఖ్యలు ఈ రోజు మనకు కనపడతా ఉన్నాయి ఈ దేశంలో. అందుకే నేను కాంగ్రెస్ కాకుండా బీ బీజేపీకి ఎంచుకున్నాను, నల్గొండ లాంటి జిల్లాలో బీజేపీకి బలం లేకపోయినా తను ఆ పార్టీకి పోవడానికి కారణం ఇదే అని చెప్పేసి శానంపూడి చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక రాజకీయంగా దుమారం కొనసాగుతా ఉంది. వీటిపైన ప్రభుత్వం నుంచి కానీ మంత్రుల నుంచి కానీ అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎటువంటి స్పందన వస్తుందని కూడా చూడాల్సిన అవసరం ఉంది. Pavan.
Right, thank you Raju.
ఒకటి రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడదాం, ఎయిట్ కల్లా రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయినా ఢిల్లీకి. పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది, నువ్వే పోటీ చేయాలా, ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం, ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది, దానికోసం మీరు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు వెనక్కి పోతే పార్టీ పరువు పోద్ది స్టేట్ వైడ్, అందుకని నువ్వు కండ వేసుకోవాలని చెప్పిన. అయితే లేదు సార్ నాకు మా వాళ్ళతో మాట్లాడుకొని వస్తా అని చెప్పిన. కానీ అప్పటికే వెంకట్రావు గారు, ఆ సీతారామయ్య గారు అందరూ ఆడు ఉండటం, లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు, కష్టమవుతుంది, ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక ప్రకటించాల్సి వస్తుందన్నారు. మీకు తెలుసు సరే బీజేపీ ఇప్పుడు ఉందా లేదా, చాలా మంది భయం ఏంటంటే అన్న ఇప్పుడు బీజేపీ లేదు ఈడ అన్నారు. మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏందో, ఒక్క సర్పంచ్ లేడు మన హుజూర్ నగర్ లో. కానీ మనం వచ్చి నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం, పిఏసీఎస్ పదిహేడు గెలిపించుకున్నాం, ఎంపీపీలు గెలిచినాం, జెడ్పీటీసీలు గెలిచినాం, అన్ని వరుసకు వచ్చినాం. కానీ నేను ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా యూత్కి ఏమైనా చేద్దాం అనుకున్నా, దాంట్లో కొద్దిగా ఫెయిల్ అయినా. ఎందుకంటే పొద్దు ఊపులు లేచిన దగ్గర నుంచి పెళ్లిళ్ళు, పేరంటాలు, చావులు, ఉరుకులు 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 ఏది పని చేసే లేకుండా అయిపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయంతో మనం యువతకి చేయలేస్తాం, ఉద్యోగ కల్పన స్కిల్ సెంటర్స్ పెట్టేయలేస్తాం, ఉద్యోగ కల్పన కోసం చేయలేస్తాం. దాంతో పాటు మనం అధికారం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే, మీ అందరికీ తెలుసు, ఇవాళ రామాలయం అయిపోయింది, మోడీ గారి ప్రభావం అయిపోయింది, దేశం దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగా వస్తా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ల చరిత్రలో ఎవరు ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడు. ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు, రంజిత్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు. ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏంటి అని. రేపు మళ్ళా రేవంత్ రెడ్డిని దింపాలా, అది ఇది చేయాలి, ఇది చేయాలనుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మళ్ళా మన వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు. దీని లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళా మనమే ఆగం కావచ్చు. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఏమంటే ఉంటారనుకుని.